సంపూర్ణ భగవద్గీత 18 అధ్యాయాలు పాట రూపములో. పరమ పావనం పరమ శుభకరం పరమానందకరం గీతా ధ్యానం భగవద్గీతా ధ్యానం. పరమ పావనం పరమ శుభకరం పరమానందకరం గీతా ధ్యానం భగవద్గీతా ధ్యానం. రణమందున పార్థుడు తన వారిని గాంచి తల్లడిల్లిపోయేను పరితాపము నొందేను. ఆ క్షణమున పార్థుని గని గోపాలకృష్ణుడు హాస్యముతో పలికెను గీతను బోధించేను. గీతాచార్యుడు గీతను బోధించేను పార్థునికి గీతను బోధించేను. నీవెవ్వరు నీవారులు నీకెవ్వరురా, అజ్ఞానపు మమకారం వదిలిపెట్టరా, అన్నిటికీ కర్తవు నీవనుకోబోకురా, ఆడించేవాడను నేనున్నానురా, ఆడించేవాడను నేనున్నానురా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధలే భగవద్గీతాయను, భగవంతుని బోధనలే భగవద్గీతాయను. ఈ దేహమే నేనేనను భ్రాంతి వదలరా, ఆత్మజ్ఞాన యోగమును సాధించరా, పంచభౌతికమైన ఈ తనువునందున మమకారం వీడరా మాయలో పడకురా, మమకారం వీడరా మాయలో పడకురా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను, భగవంతుని బోధనలే భగవద్గీతాయను. జీర్ణించిన వస్త్రమే ఈ తనువురా, లోపలి ఆత్మకు ఎప్పుడు చావు లేదురా, చంపువాడు చచ్చువాడు వేరెవ్వరురా, అంతా నా చేతిలో మరబొమ్మలురా, చంపువాడు చచ్చువాడు వేరెవ్వరురా, అంతా నా చేతిలో మరబొమ్మలురా అనుచు బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. కర్మఫలమునాశించక కర్తవ్యం చేయరా, నిష్కామ కర్మయే నీవు ఆచరించరా. నీ యోగక్షేమములకు నేనున్నానురా, నన్ను నమ్మువారలు ఎన్నటికి చెడడురా. నీ యోగక్షేమములకు నేనున్నానురా, నన్ను నమ్మువారులు ఎన్నటికీ చెడడురా. కర్మఫలమునాశించక కర్తవ్యం చేయరా, నిష్కామ కర్మయే నీవు ఆచరించరా. నీ యోగక్షేమములకు నేనున్నానురా, నన్ను నమ్మువారులు ఎన్నటికీ చెడడురా. నీ యోగక్షేమములకు నేనున్నానురా, నన్ను నమ్మువారులు ఎన్నటికీ చెడడురా. అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. జన్మము మృత్యువు నీ చేతలేవురా, కర్మఫలము బట్టి నీకు జన్మము వచ్చురా. అందరిలో ఆత్మగా నేనున్నానురా, పూసలో దారము వలె నేనున్నానురా. అందరిలో ఆత్మగా నేనున్నానురా, పూసలో దారము వలె నేనున్నానురా. అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. నేను నా వారనుచు మోహమున పడకురా, నీవెవ్వరి వాడవో నిజము తెలియరా. స్వస్వరూప జ్ఞానముతో భగవంతుని చేరరా, జీవుడు పరమాత్మలో లీనము కావాలిరా. సస్వరూప జ్ఞానముతో భగవంతుని చేరరా, జీవుడు పరమాత్మలో లీనము కావాలిరా.
సస్వస్వరూప జ్ఞానముతో భగవంతుని చేరరా, జీవుడు పరమాత్మలో లీనము కావాలిరా. సస్వస్వరూప జ్ఞానముతో భగవంతుని చేరరా, జీవుడు పరమాత్మలో లీనము కావాలిరా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను, భగవంతుని బోధనలే భగవద్గీతాయను. పాపాత్ములు పెరిగిపోయి దీనులను బాధించగా ప్రతి యుగమునందున నేను అవతరింతునురా. సాధుల సంరక్షణకై అవతారము దాల్తురా, దివి నుండి దిగి వచ్చి దీనులను రక్షింతురా. సాధుల సంరక్షణకై అవతారము దాల్తురా, దివి నుండి దిగి వచ్చి దీనులను రక్షింతునురా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను, భగవంతుని బోధనలే భగవద్గీతాయను. కామక్రోధములను నిగ్రహించరా, త్రిగుణములను నీవిప్పుడు తెలుసుకోరా. సత్వగుణము నీ మనసును స్థాపించుకోరా, నిత్యము సుఖశాంతులతో నీవుందుదువురా. సత్వగుణము నీ మనసును స్థాపించుకోరా, నిత్యము సుఖశాంతులతో నీవుందువురా. సత్వగుణమును నీ మనసున స్థాపించుకోరా, నిత్యము సుఖశాంతులతో నీవుందుదువురా. నిత్యము సుఖశాంతులతో నీవుందుదువురా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను, భగవంతుని బోధనలే భగవద్గీతాయను. తామసమనే తిమిరమును అజ్ఞానము నిండగా, రజోగుణమున రాగద్వేషాలురా. సత్వగుణమునందున నీకు శాంతి నబ్బునురా. శుద్ధ సత్వ జ్ఞానములో పరమాత్ముని కనుగొనరా. శుద్ధ సత్వ జ్ఞానములో పరమాత్ముని కనుగొనరా.
అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. తమసనే తిమిరమున అజ్ఞానము నిండంగా రజోగుణమున రాగద్వేషములురా. సత్వగుణమునందున నీకు శాంతి నాబ్బునురా. శుద్ధ సత్వ జ్ఞానముల పరమాత్ముని కనుగొనరా. శుద్ధ సత్వ జ్ఞానముల పరమాత్ముని కనుగొనరా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. విశ్వవ్యాప్తినై ఉన్న నా రూపమును చూడరా. విశ్వమంతా నా తేజము వెళ్ళి విరియునురా. కాలుడను నేనేరా, కాలమును నేనేరా. అవనిలో నా అనువనువు నాలోనే ఉన్నదిరా. కాలుడను నేనేరా, కాలమును నేనేరా. అవనిలో నీ అనువనువు నాలోనే ఉన్నదిరా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. నే మానసమందు నిలిపి కొలుచు భక్తులను ఎన్నడు నేను వీడనురా, వెన్నంటి ఉందురా. వారి భావమందు నేను జ్ఞానదీపమై ఆత్మజ్ఞానమిత్తురా. వారిని నేను ఉద్ధరింతునురా, ఆత్మజ్ఞానము ఇత్తురా. వారిని నేను ఉద్ధరింతునురా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. ఆత్మతత్వ జ్ఞానము బోధించేను శ్రీకృష్ణుడు పార్థునికి.
భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. సత్యము ప్రేమ దైవ గుణములురా నిత్యము నీ మనసున నిలుపుకోరా. అసురీ గుణములకు తావీయకురా అసుర గుణములే నిన్ను పశువుగా మార్చేనురా. అసురీ గుణములకు తావీయకురా అసుర గుణములే నిన్ను పశువుగా మార్చేనురా. సకల జీవులలో ప్రజ్వరిల్లే చైతన్యం నేనేరా. సకల దేవతా గణములు నేనేరా. ఏ రూపము కొలచినా ఏ నామముతో పిలచినా నాకే అవి చెందునురా. నన్నే ధ్యానించురా. ఏ అవి చెందునురా నన్నే ధ్యానించురా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. సాత్వికాహారమును స్వీకరించురా శాంతి భావాలతో జీవింతువురా. సాత్వికాహారమును స్వీకరించరా శాంతి భావాలతో జీవింతువురా. జనుల కుక్షిలోపల జఠరాగ్ని రూపమై నేను సంచరింతునురా. నీకు జీవమిత్తురా నీలోని ఆత్మజ్యోతి నేనేనురా. జనుల కుక్షిలోపల జఠరాగ్ని రూపమై నేను సంచరింతునురా. నీకు జీవమిత్తురా నీలోని చైతన్యము నేనేనురా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. ఆశాహము నిన్ను బంధించు గొలుసురా అంతరంగ శుద్ధితో మాయను తొలగించరా. జీవరాశుల అన్నిటిలోనూ ఆత్మ అనే దేవునిని వీక్షించరా. జీవుడనే మాయ తొలగి దైవం నీవవ్వుదువురా. జీవుడనే మాయ తొలగి దైవం నీవవ్వుదువురా.
అందరిలోను నేనున్నానని తెలుసుకోరా. జీవుడనే మాయ తొలగి దైవం నీవవ్వుదువురా. జీవుడనే మాయ తొలగి దైవం నీవే అవ్వుదువురా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. అందరి హృదయాలలో ఆత్మనై ఉందురా. పొందుగా నా మాయతో జీవులను ఆడింతురా. జీవిత నాటక రంగపు సూత్రధారినై జీవులనే బొమ్మలుగా ఆడించుచుందురా. జీవిత నాటక రంగపు సూత్రధారినై, జీవిత నాటక రంగపు సూత్రధారినై జీవులనే బొమ్మలను ఆడించుచుందురా. నా యోగమాయచే ఆడించుచుందురా అనుచూ బోధించెను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. ధర్మ మార్గాన నీవు సంచరించరా. నీ ధర్మమే నీకు శ్రీరామ రక్షరా. ధర్మ మార్గాన నీవు సంచరించరా. నీ ధర్మమే నీకు శ్రీరామ రక్షరా. నీ ధర్మమే నీకు శ్రీరామ రక్షరా. భక్తి జ్ఞాన వైరాగ్యము సాధించుమురా. సర్వధర్మాలను నాకే అర్పించరా. ధర్మ మార్గమున నీవు సంచరించరా. నీ ధర్మమే నీకు శ్రీరామ రక్షరా. ధర్మ మార్గమున నీవు సంచరించరా. నీ ధర్మమే నీకు శ్రీరామ రక్షరా. ప్రతిఫలము ఆశించక సర్వధర్మాలను నాకే అర్పించరా. ధర్మ మార్గమున నీవు సంచరించరా. నీ ధర్మమే నీకు శ్రీరామ రక్షరా. నీ ధర్మమే నీకు శ్రీరామ రక్షరా. భక్తి తత్వజ్ఞానమును బోధించేను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. ఎన్నెన్నో నిగూఢ రహస్యాలను బోధించేను పార్థునికి శ్రీకృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. ఈ గీతా సారాంశము పాడినను వినినను భక్తి జ్ఞాన వైరాగ్యము సంతరించును. భవబంధాలు తొలగి ముక్తి కలుగును. భగవంతుని సాన్నిధ్యము చేరుట అతి సులభము. సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యములతో తప్పక తులతూగేరు. శ్రీకృష్ణుడు గీతాచార్యుడిగా బోధనలు చేసేను పార్థునికి. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. మంగళము మంగళము భగవంతుని కనుచును. మనసార భగవంతుని వేడుకుందామా. ఎన్ని జన్మలకైన భగవంతుని వీడక మన జన్మమును స్వార్థకము చేసుకుందామా. మన జన్మమును స్వార్థకము చేసుకుందామా. భగవంతుని బోధించిన గీతా జ్ఞానం అనుసారం నడుచుకుందామా, మనము నడుచుకుందామా. భగవద్గీతానుసారం మనము నడుచుకుందామా. గీతాచార్యుడు బోధించిన భగవద్గీత అనుసారం నడుచుకుందామా. ముక్తి మార్గమునకు బాట వేసుకుందామా. మన జన్మమును స్వార్థకము చేసుకుందామా. రాగద్వేషాలు మరిచిపోదామా. కలిసి కట్టుగా నడుచుకుందామా. మన జన్మమును స్వార్థకము చేసుకుందామా. పరమ పావనం పరమ శుభకరం పరమానందకరం గీతా ధ్యానం గీతా పఠనం నిత్యం చేసిన నిత్యానందం కలిగించునురా.
మోక్ష మార్గమునకు బాటను వేసి గీతను బోధించిన గీతాచార్యుని బోధనలు ఆచరించిన జన్మమే ధన్యమురా, జన్మమే ధన్యమురా. పరమ పావనం పరమ శుభకరం పరమానందకరం గీతా ధ్యానం గీత పఠనం భగవద్గీతా పఠన ధ్యానము శుభకరం.